కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో చంద్రబాబు ప- ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మూడు పార్టీల శ్రేణులు లక్షలాదిగా పోటెత్తారు. భారీ సంఖ్యలో వాహనాల్లో తరలివచ్చారు. దీంతో జాతీయ రహదారిపై విపరీతమైన రద్దీ ఏర్పడింది. భారీ వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి నెలకొంది. ఫలితంగానే ముందుగానే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బయలుదేరిన మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ట్రాఫిక్లో చిక్కుకున్నారు. ఎంత ప్రయత్నించినా ప్రమాణ స్వీకార సభకు చేరుకోలేని పరిస్థితి ఏర్పడింది. వేదిక వద్దకు సుమారు పది కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్లో చిక్కుకున్నారు. ఎటు కదలలేని ఆ పరిస్థితిలో కారులో నుంచి దిగి కార్యకర్తకు చెందిన ద్విచక్ర వాహనంపై సభ ప్రాంగణం వద్దకు చేరుకున్నారు. అప్పటికే ముఖ్యమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకార ఘట్టం ముగియడంతో అందరికీ శుభాకాంక్షలు తెలిపి వెనుదిరిగారు. ఇ- అయితే ఇదే సమయంలో ట్రాఫిక్ రద్దీ, అభిమాన సందోహం మధ్య ప్రత్తిపాటి పుల్లారావు బైక్ ప్రయాణం దృశ్యాలు వైరల్గా మారి అందరినీ ఆకట్టుకుంటున్నాయి.
అందంగా దాచుకున్నటువంటి ఒక నెమలి ఈక నడమీద సుతారంగా అలా తాకినప్పుడు కలిగే అనుభూతి ఎలా ఉంటుందో ప్రజలారా, మిత్రులారా, మనం కలగన్నటువంటి.